హాయ్ ఫ్రెండ్స్, నేను MeVenkat504 YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. లాస్ట్ వీక్లో బ్రహ్మంగారి మఠం వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ జరిగిన విశేషాలు అన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే వీడియో పెడుతున్నా. ఎవరైనా కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ చూస్తే కొంచెం లైక్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మేమైతే ఈవినింగ్ 7 కల్లా ఫ్రెష్ అప్ అయ్యి మెయిన్ టెంపుల్ బ్రహ్మంగారి టెంపుల్కి దర్శనానికి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం ముగించుకొని అక్కడే ఒక షెడ్ మాదిరి వేశారు ఫ్రెండ్స్. బాగా ఇక్కడ కూర్చొని కొంచెంసేపు రెస్ట్ తీసుకోవచ్చు. తర్వాత కోతులు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. కోతులు అయితే ఎవరైనా ఏదైనా ప్రసాదం తెచ్చుకుంటే లాక్కెళ్తున్నాయి. Next day morning early morning 8:30కి fresh up అయి బయటకు వచ్చాం ఫ్రెండ్స్. అక్కడ షేర్ ఆటోలు ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడ బాడిగ మాట్లాడుకొని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. చూడాల్సిన ప్లేసెస్ వాళ్ళే చూపిస్తారు, 4-5 ప్లేసెస్. మేము ముగ్గురం వెళ్ళాం ఫ్రెండ్స్. ముగ్గురు కలిసి 600 తీసుకున్నారు. ఒక్కొక్కరికి 200 పడింది. మనకు చూపించేవి వచ్చేసి బ్రహ్మంగారి ఇల్లు, రచ్చబండ, అలాగే రచ్చబండ దగ్గరలోనే సీతారాముల టెంపుల్ ఉంటుంది, అది చూపిస్తారు. ఆ తర్వాత పోలేరమ్మ టెంపుల్ ఉంటుంది. ఆ పోలేరమ్మ టెంపుల్ కొంచెం దూరం ఫ్రెండ్స్, 3-4 కిలోమీటర్స్ ఉంటుంది. అదే దానిలో కక్కయ్య మఠం కూడా ఉంటుంది. అవి రెండు చూపించి తర్వాత సిద్ధయ్య మఠం లాస్ట్లో చూపిస్తారు ఫ్రెండ్స్. అది 16 కిలోమీటర్స్ వస్తుంది బ్రహ్మంగారి మఠం నుంచి, అందుకే లాస్ట్లో చూపించారు. చాలా లాంగ్ ఉంటుంది ఫ్రెండ్స్ సిద్ధయ్య మఠం, 16 కిలోమీటర్లు అంటే. అది ఆ నాలుగు చూడడానికి ఒక్కొక్క మెంబర్కి 200 పడింది ఫ్రెండ్స్. మొత్తం 3 మెంబర్స్ వెళ్ళాం మేము, ముగ్గురు కలిసి 600 అయింది ఫ్రెండ్స్. బ్రహ్మంగారి మఠంకి 10 అడుగుల దూరంలోనే ఈశ్వరీదేవి మఠం ఉంటుంది ఫ్రెండ్స్. అది నార్మల్గా మీరు వాకబుల్ డిస్టెన్సే, చూసుకోవచ్చు. చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కనుక బ్రహ్మంగారి మఠం రావాలంటే 2 వేస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి బస్సు ద్వారా రావచ్చు. నియరెస్ట్ మైదుకూరులో దిగేసి అక్కడి నుంచి హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు ఉంటుంది ఫ్రెండ్స్ బ్రహ్మంగారి మఠానికి. ఎవరైనా రావచ్చు. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. రచ్చబండ దగ్గరికి వెళ్తే అక్కడ ఎంట్రీ టికెట్ ఉంటుంది ఫ్రెండ్స్, 10 రూపీస్ తీసుకుంటారు ఒక్కొక్కరికి. లోపల వచ్చేసి సీతారాముల టెంపుల్ కూడా ఉంటుంది. అవి రెండు చూసేయండి ఫ్రెండ్స్. బ్రహ్మంగారి మఠంలో పోలేరమ్మ టెంపుల్ చాలా బాగుంది ఫ్రెండ్స్, బాగా కట్టించారు. ఎంట్రీ టికెట్ 20 రూపీస్ ఉంటుంది ఫ్రెండ్స్ ఒక్కొక్కరికి. దర్శనం ముగించుకొని బయటకు వచ్చాం ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత బయట కూర్చోవడానికి బాగా మంచి ప్లేసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అరుగులు అంతా బాగున్నాయి కూర్చోవడానికి. కొద్దిసేపు కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు. బ్రహ్మంగారి మఠంలో నైట్ టైం స్టే చేయడానికి టీటీడీ దేవస్థానం వారి రూమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ అది సోలోగా వచ్చే వాళ్ళకైతే బెడ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కాట్ ఇస్తారు, బెడ్ ఇస్తారు, 50 రూపీస్ తీసుకుంటారు ఫ్రెండ్స్ వన్ డేకి. లేదు ఫ్యామిలీతో వస్తామంటే రూమ్ ఉన్నాయి ఫ్రెండ్స్ టీటీడీ దేవస్థానం వాళ్ళవి. ఒక 300-400 తీసుకొని మనకు రూమ్ ఇచ్చేస్తారు. బ్రహ్మంగారి మఠంలో ప్రసాదం వచ్చేసి పులిహోర, లడ్డు ఇస్తారు ఫ్రెండ్స్. పులిహోర అయితే 10 రూపీస్. సిద్ధయ్య మఠం అయితే చాలా బాగా కట్టించారు ఫ్రెండ్స్.
బయట నుంచి ఎంట్రీ టికెట్ ఏం లేదు ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళాక దేవుని దర్శనానికి 10 రూపీస్ ఎంట్రీ టికెట్ ఉంటుంది ఫ్రెండ్స్. అది చూసుకొని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. దర్శనం చేసుకున్నాక అక్కడ కొద్దిసేపు కూర్చోండి ఫ్రెండ్స్, బాగుంది ప్లేసు. ఇక్కడైతే గర్భగుడిలోకి కెమెరా అలో లేదు ఫ్రెండ్స్. సిద్ధయ్య మఠం అయినా, ఈశ్వరదేవి మఠం అయినా, బ్రహ్మంగారి మఠం అయినా, ప్లస్ పోలేరమ్మ టెంపుల్ అయినా ఎక్కడే కానీ కెమెరా అలో లేదు ఫ్రెండ్స్ లోపలికి. అందుకే బయట మాత్రం తీశాను వీడియోస్, లోపలికి అలో చేయలేదు.